ఒక అడవిలో ఒక చీమ, ఒక కాకి ఉన్నాయి. చెట్టు పైనేమో కాకి నివసిస్తుంటే చెట్టు కింద తొర్రలో చీమ ఉంటుంది. అవి రెండు ఒకదానికొకటి మాట్లాడవు. చీమ ఏమో మృదువైన స్వభావం కలిగింది, కాకి మాత్రం దుడుకు స్వభావం కలిగింది. ఇలా ఒకదాని ఒకదాని స్వభావం ఒకదానికి నచ్చకపోవటంతో అవి కొంచెం దూరంగానే ఉంటాయి. చీమ మాత్రం చాలా నెమ్మదిగా మంచి మనస్సును కలిగి ఉంటే, కాకి మాత్రం ఎప్పుడు ఏం పాడు చేద్దామా, ఏమి నాశనం చేద్దామా అని చెడు మనస్సును కలిగి ఉంటుంది కాకి. అలాగా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి. చీమకి బాగా ఆకలి వేయటంతో అడవిలోకి వెళ్ళి ఆహారం వెతకాలని నిర్ణయించుకుంది. పాపం ఆకలి వేసి అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆకలికి చివరికి ఒక ఆహారం కనపడేసరికి దాన్ని తినేస్తూ ఉంది. తినగా తినగా దాని కడుపు నిండితేనేమో ఇంటికి తీసుకెళ్ళి దాచుకుంటుంది. కొంచెమే ఉంటేనేమో అక్కడే తింటుంది. ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువగా ఉంటే అది మోయలేకపోయినా కానీ వెనక్కి ముందుకి పడుతూ దాన్ని ఎలాగైనా దాచుకోవాలి, ఎలాగైనా ఇంటికి తీసుకెళ్ళాలని దాంతో ఆ చీమ పాపం ఆహారంతో కుస్తీలు పడుతూ చివరికి ఎట్టకేలకు సాధించి ఆ ఆహారాన్ని ఆడుకు ఆడుతూ పాడుతూ కష్టం అనుకోకుండా ఇంటికి తీసుకెళ్ళాలని నిర్ణయించుకుంది. ఇంటికి తీసుకెళ్ళి దాని గూట్లో దాన్ని భద్రంగా దాచిపెట్టుకుంటుంది. అలా ఆహారాన్ని సేకరిస్తూ ఉన్నదాన్ని తింటూ మిగిలిన దాన్ని గూట్లో దాచిపెట్టుకు ఉంటుంది. ఎందుకంటే దానికి ముందు జాగ్రత్త చాలా ఎక్కువ. ఆ మిగిలిన ఆహారాన్ని దాచుకుంటే రేపటి రోజున మనం కష్టపడకపోయినా, మనం అనారోగ్యంగా ఉన్నా, అది మనకి బయటికి వెళ్ళే స్తోమత లేకపోయినా మనం ఆ ఆహారాన్ని తినొచ్చు కదా అనుకుంటూ దాన్ని ఆ గూట్లోకి తీసుకొని వెళ్తుంది. అలా రోజు అలాగే చేస్తూ ఉంటుంది చీమ. కానీ కాకి మాత్రం ఏ రోజుది ఆ రోజే అన్నట్లు ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తూ ఒక మొక్కజొన్న చేను కనపడేసరికి ఆ మొక్కజొన్న చేలోకి వెళ్ళి, ఆహా ఎంత బాగా పండాయి ఈ మొక్కజొన్నలు, అబ్బా ఈరోజు నా పంట పండింది అంటూ తింటుంది. తిన్నది కూడా కాక మిగిలిన కొన్నిటిని తీసి అవతల పారేస్తుంది. అలా కొన్ని తినటం, కొన్ని పారేయటం, అలా చేలో ఉన్న పంటని మొత్తం పాడు చేసే పనిగా పెట్టుకుంది కాకి. ఇలా చెడు స్వభావం కలిగిన కాకిని ఎవరైనా చేలోకి రానిస్తారా? అలాగే ఆ చేను యజమాని కూడా, అరెరే ఈ కాకి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ కాకిని ఎవరైనా తోలండి ఇక్కడి నుంచి, షా షా అంటూ కాకిని తోలటం ప్రారంభించాడు. ఆ కాకి వెళ్ళకపోగా ఆయనకి దగ్గరగా వస్తుంది. సరే, అతని పాలేరుంటే ఆయన పాలేరుని కూడా పిలిపించాడు. ఆ పాలేరు ఇష్యూ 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 అనుకుంటా కాకిని తోలుకుంటూ చిన్నగా కాకి దగ్గరికి వస్తున్నాడు. కాకి నాకేమైందిలే అనుకున్నట్టుగా డాన్సులు వేస్తూ చిన్నగా నిదానంగా నడుస్తూ ఉంది. అమ్మయ్య ఎట్టకేలకు పోయిందిలే అనుకుంటున్నాడు ఆ పాలేరు. చివరికి ఆ కాకి మిగిలిన ఆహారాన్ని తినదు, అది దాచిపెట్టుకోదు, పాడు చేయాలన్న ఉద్దేశంలోనే ఉంటుంది. కానీ చీమ మాత్రం ఒకరోజు ఒక పెద్ద గింజ ఆహారంగా దొరికింది. దీన్ని దాచుకుంటే మనకి చాలా రోజులు ఆహారంగా ఉపయోగపడుతుంది అంటూ దాన్ని మోయాలనుకున్న మోయలేక పాపం వెనక్కి పడిపోతుంది. కాకి మాత్రం నాకెందుకులే అన్నట్టుగా దానికి సాయం కూడా చేయకపోగా అటు ఇటు చూస్తూ ఉన్నదాన్ని కూడా పాడు చేసుకుంటుంది. పాపం చీమ మాత్రం దీన్ని ఎలాగైనా మోసుకొని నా గూట్లోకి చేర్చుకోవాలి, వర్షాకాలం వస్తే ఇది నాకు ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటూ దాన్ని మోయటం ప్రారంభించింది. చివరికి అనుకున్నట్టుగానే వర్షాకాలం రానే వచ్చింది. అడవంతా ఒకటే వర్షం. అడవి మొత్తం ముద్ద ముద్దగా తడిచిపోతూ ఉంది. ఎంతలా తడిచిపోతుందంటే అస్సలు బయటికి రావటానికి కూడా లేదు అన్నట్టుగా వర్షం పడుతుంది. అంత పెద్ద వర్షంలో చివరికి కాకి గూడు కూడా లేక వర్షంలోనే తడిచిపోతుంది. పాపం ఒక గూడు కట్టుకుందామన్న ఆలోచన కూడా లేదు ఆ కాకికి. రేపటి రోజున మరి వర్షం పడితే ఎక్కడ ఉండాలన్న ఆలోచన కూడా లేక అలాగే ఉండిపోయింది. వర్షం వచ్చేలోపు తడిచిపోయింది. అలా వర్షం వస్తుంటే పాపం ముద్దగా తడిచిపోయిన కాకి చీమను బయటకు పిలిచింది. చీమ చీమ ఒక్కసారి బయటికి రావా, నీతో కొంచెం మాట్లాడాలి అని బయటికి పిలిచింది. చీమ బయటికి వచ్చి ఏంటో చెప్పు అని కాకిని అడిగింది. వర్షం బాగా పడుతుంది, ఎక్కడికి వెళ్ళి ఆహారం తినాలన్నా ఆహారం కూడా దొరకటం లేదు, నాకు కొంచెం ఆహారం ఇవ్వవా, అలాగే నీ గూటిలో కూడా నన్ను రానివ్వవా, బయట ఎంత వర్షం పడుతుందో అని అడిగింది. కా చీమ మాత్రం నేను రానివ్వను అంటూ లోపలికి వెళ్ళిపోయింది. అలాగా చీమ లోపల గూటి లోపల హాయిగా ఉంటే కాకి మాత్రం వర్షానికి తడిచిపోయింది. పిల్లలు, మీరు కూడా రేపటి రోజు కోసం కష్టపడి ఆనందంగా ఉండాలి. చీమ కూడా అలాగే కష్టపడి రేపటి గురించి ఆలోచించింది కాబట్టే ఆ రోజు కష్టం వచ్చిన రోజు సంతోషంగా ఉండిపోయింది. కాకి మాత్రం ఏ రోజుది ఆ రోజే అన్నట్టు గడిపింది కాబట్టి కాకి చివరికి బాధపడాల్సి వచ్చింది. చీమలాగా కష్టపడండి, కాకిలాగా సోమరితనాన్ని విడవండి. ఇలా చీమ ఎన్నో మంచి మాటలు చెప్తూ అందరికీ సమయస్ఫూర్తిని నేర్పిస్తుంది. ఇన్ని మంచి మాటలు చెప్పిన కాకి చీమకి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.